Leo, ఇటు చూడు, డాడీ దగ్గర కూర్చున్నావే ఇలాగా, ఇటు డాడీ దగ్గర కూర్చున్నావే. పొద్దున్నే వాకింగ్ ఎవరు తీసుకెళ్ళారు నిన్ను? అన్న లేకపోతే వాకింగ్ ఎవరు తీసుకెళ్ళారు? ఇలారా, ఇట్రా ఒకసారి, ఇట్రా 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 రా ఒకసారి మాట్లాడతాను, ఇట్రా ఒకసారి, ఒకసారి మాట్లాడతాను ఇట్రా. రే పొగరబోతు, ఇటు రారా ఒకసారి, ఒకసారి రా ఇట్రా. నిన్ను వాకింగ్ ఎవరు తీసుకెళ్ళారు? వాకింగ్ వెళ్ళొచ్చాక కాళ్ళు ఎవరు కడిగారు? పాలు ఎవరు పట్టారు నీకు? ఇటు కనీసం నన్ను చూడను కూడా చూడలేదు చూడండి అటు. మళ్ళీ వస్తావు కదా వాకింగ్ టైంకి, అప్పుడు చెప్తాను. వాకింగ్ టైంకి వస్తావు కదా మమ్మీ అని.